Hi friends, welcome back to iSmart Garage channel. ఈరోజు వీడియోలో మన యాక్టివా మనం ఫస్ట్ పార్ట్లో మనం ఇంజిన్ ఎలా ఓపెన్ చేస్తే మీకు చూపించాను కదా, సెకండ్ పార్ట్లో మనం ఎలా బిగించాలో మీకు ఈ వీడియోలో మీకు చూపిస్తాను.
ఉంది కదా కరెంటింగ్ రాడ్ బేరింగ్లు మార్చుకోవాలి, రెండు ఉంటాయి, రెండు బేరింగ్లు కొత్త వేసుకోవాలి. చూడండి, ఫస్ట్ మనం ఈ కనెక్టింగ్ రాడ్ ఉంది కదా, కనెక్టింగ్ రాడ్ పెట్టుకోవాలి అక్కడ. చూడండి, నెక్స్ట్ ఈ కనెక్టింగ్ రాడ్ కవర్ ఉంది కదా, ఈ కవర్ అనేది నీట్గా కడుక్కోవాలి, బ్రష్ తోటి నీట్గా క్లీన్ చేసుకోవాలి. చూడండి, ఈ విధంగా చేసుకోవాలి నీట్గా, పెట్రోల్తో నీట్గా క్లీన్ చేసుకోవాలి. పెట్రోల్తో ఈ విధంగా నీట్గా క్లీన్ చేసుకోవాలి. చూడండి ఎంత బ్లాక్ అయిపోయిందో మొత్తం, మొత్తం నీట్గా క్లీన్ చేసుకోవాలి. నెక్స్ట్ ఆయిల్ లీకేజ్ అవ్వకుండా దానికి ఒక గమ్ ఉంటుంది, రిస్పెండ్ గమ్ము. ఆ గమ్ అనేది అప్లై చేసుకోవాలండి మొత్తం. చూడండి, ఆ విధంగా పెట్టుకోవాలి. కరెంటుకి నాటు కవర్ ఉంది కదా, ఆ కవర్ పెట్టుకోవాలి ఇప్పుడు. చూడండి, ఆ విధంగా పెట్టుకోవాలి. చిన్నది కొట్టాలి, చిన్నది కొడితే లోనికి కలుపుతుంది. చూడండి, ఆ విధంగా ప్రెస్ చేయాలి కిందగా. చూడండి, అలా ప్రెస్ చేయాలి. చూడండి, ఆ విధంగా పెట్టుకోవాలి. నెక్స్ట్ 9 నెట్లు ఉంటాయి దానికి, 9 నెట్లన్నీ పెట్టుకోవాలి. చూడండి, అన్నీ పెట్టుకోవాలి. పెట్టుకొని ఫుల్ టైట్ చేసుకోవాలి అన్నీ. చూడండి, ఈ విధంగా అన్ని ఫుల్ టైట్ చేసుకోవాలి. 10 టీపన్ రెంచ్ తోటి ఫుల్ టైట్ చేసుకోవాలి. నెక్స్ట్ మనం డబుల్ స్టాండ్ ఉంది కదా, డబుల్ స్టాండ్ పెట్టుకోవాలి. చూడండి, ఏ విధంగా పెట్టుకోవాలో మీకు చూపిస్తాను.
స్టాండ్కి ఒక బుష్ వస్తుంది, ఆ బుష్ అనేది పెట్టుకోవాలి రాడ్. చూడండి, పెట్టి దానికి చిన్న ప్రెస్ చేయాలి. ప్రెస్ చేస్తే వెళ్ళిపోతుంది లోనకి. సుత్తోటి కొంచెం మెల్ల కొడితే లోనకి వెళ్ళిపోతుంది. చూడండి, ఆ విధంగా కొట్టాలి. చూడండి, వెళ్ళిపోయింది. నెక్స్ట్ మనం టైమింగ్ చైన్ పెట్టుకోవాలి కనెక్టింగ్ రాడ్కి. చూడండి, దానికి చిన్న తాడ కొట్టి సపోర్ట్ పెట్టుకొని లోనకి చిన్నది లాగితే చాలు, వెళ్ళిపోతుంది. చూడండి, వెళ్ళిపోయింది. ఆ విధంగా పెట్టుకోవాలి. చూడండి, ఈ విధంగా పెట్టుకోవాలి టైమింగ్ చైన్. టైమింగ్ చైన్ పెట్టుకున్నాం కదా, దానికి ఒక ఆయిల్ సీల్ వస్తుంది బ్లాక్ కలర్ది. ఆ ఆయిల్ సీల్ అనేది పెట్టుకోవాలి. దాన్ని మెల్లగా ప్రెస్ చేయాలి. చూడండి, వెళ్ళిపోయింది. ఆ విధంగా పెట్టుకోవాలి. ఆయిల్ సీల్ ఉంది కదా, దానికి ఒక చిన్న వాచర్ వస్తుంది, క్లాంప్. ఆ క్లాంప్ అనేది నీట్గా క్లీన్ చేసుకోవాలి. చూడండి, బ్రష్తో నీట్గా పెట్రోల్ తోటి నీట్గా క్లీన్ చేసుకోవాలి. క్లాంప్ ఉంది కదా, క్లాంప్కి 10 ఫీట్ నెట్లు వస్తాయి. నెట్లు పెట్టుకుని ఫుల్ టైట్ చేసుకోవాలి. హెడ్ ఉంది కదా, హెడ్కి వాల్స్ ఉన్నాయా, వాల్స్ కొత్త వేసుకోవాలి, రెండు కొత్త వేసుకోవాలి. హెడ్ ఉంది కదా, హెడ్ నీట్గా క్లీన్ చేసుకోవాలి పెట్రోల్ తోటి. మొత్తం బ్లాక్ పడేసింది కదా, బ్లాక్ మొత్తం పోయిందాక నీట్గా క్లీన్ చేసుకోవాలి బ్రష్ తోటి.
హెడ్ ఉంది కదా, హెడ్కి ఆయిల్ సీల్ పెట్టుకోవాలి. కొత్త ఆయిల్ సీల్ పెట్టాలి దానికి. చూడు, గ్రీన్గా ఉన్నాయి కదా ఆయిల్ సీల్, వాల్స్ ఉన్నాయి కదా, వాల్స్కి పెడతారు అవి. రెండు కొత్త వేసుకోవాలి. ఇలా పెడతాం, అలాగే పెట్టాలి. హెడ్కి స్ప్రింగుల్లో ఒక లాకులు వస్తాయి, రెండు లాకులు. లాక్ అనేది పెట్టుకోవాలి అప్పుడు. చూడండి, దానికి ఒక మన ప్లాస్టిక్ కవర్ ఒకటి తీసుకొని ప్లగ్ రెంచ్ ఒకటి తీసుకోవాలి. దానికి స్క్రూ డ్రైవర్ ఒకటి కింద సపోర్ట్ పెట్టి పెట్టాలి అది. చూడండి, ఈ విధంగా పెట్టుకోవాలి. ఒక లాక్ పెట్టాం కదా, అవతల సైడ్ కూడా ఇంకో లాక్ ఉంటుంది, దానికి స్ప్రింగ్ అన్నీ అలాగే పెట్టుకోవాలి. చూడండి, ఈ విధంగా పెట్టుకోవాలి రెండు కూడా. నెక్స్ట్ రాకర్ ఆర్మ్స్ ఉన్నాయి కదా, రాకర్ ఆర్మ్స్ నీట్గా క్లీన్ చేసుకోవాలి పెట్రోల్ తోటి. రాకర్ ఆర్మ్స్ ఉన్నాయి కదా, ఆ రాకర్ ఆర్మ్స్ ఇక్కడ పెట్టుకోవాలి. చూపిస్తాం కదా, అక్కడ పెట్టాలి రెండు రకాలు. రాకర్ ఆర్మ్స్ ఉన్నాయి కదా, రాకర్ ఆర్మ్స్కి బుష్ ఒకటి ఉంటుంది, బుష్ పెట్టి దానికి లాక్ చేయాలి అక్కడ. చూడండి, ఒకటి పెట్టాం. నెక్స్ట్ ఇంకోటి పెట్టాలి. చూడండి, ఆ బుష్ అనేది పెట్టాలి, ఆ విధంగా పెట్టాలి. రాకర్ ఆర్మ్స్ పెట్టుకున్నాం కదా, నెక్స్ట్ మనం క్యామ్స్ ఒకటి పెట్టుకోవాలి. దానికి కొంచెం ఇంజిన్ ఆయిల్ వేసుకోవాలి. అదే క్యామ్ షాఫ్ట్.
చూడండి, ఆ విధంగా పెట్టుకోవాలి. నెక్స్ట్ మనం పిస్టన్ ఉంది కదా, సో పిస్టన్ వేస్తున్నాం ఈ బండికి. చూడండి, అవి రింగ్స్, అవి ఓపెన్ చేసి చూపిస్తాం. చూడండి, అవే రింగ్స్. అది ఆయిల్ రింగ్, దానికి ఇంకో రెండు రింగులు వస్తాయి. ఇది పిస్టన్. పిస్టన్ ఉంది కదా, పిస్టన్కి ఇక్కడ లాక్ ఒకటి వస్తుంది ఆ హోల్కి. ఆ లాక్ అనేది ఫస్ట్ వేసుకోవాలి మనం. లాక్ వేసుకున్నాం కదా, ఫస్ట్ మనం ఆయిల్ రింగ్ ఎక్కించుకోవాలి. చూడండి, అలా పెడతాం కదా, సేమ్ అలాగే పెట్టాలండి. నెక్స్ట్ దానికి ఫస్ట్ ఆయిల్ రింగ్ ఎక్కించుకున్నాం కదా, దానికి రెండు రింగులు వస్తాయి. మళ్ళీ ఆ రెండు రింగులు కూడా పెట్టుకోవాలి. చూడండి, ఆ విధంగా పెట్టుకోవాలి. తర్వాత టాప్ టు రింగ్ ఒకటి ఎక్కించుకోవాలి. ఆయిల్ రింగ్ ఎక్కించుకున్నాం కదా, నెక్స్ట్ మనం టాప్ టు రింగ్ ఎక్కించుకోవాలి. చూడండి, ఇదే టాప్ టు రింగ్ బ్లాక్ కలర్ది, ఇది ఎక్కించుకోవాలి. వైట్ కలర్ టాప్ వన్ రింగ్ అది. చూడండి, టాప్ టు రింగ్ ఎక్కించుకున్నాం. తర్వాత టాప్ వన్ రింగ్ ఎక్కించుకోవాలి. చూడండి, ఆ విధంగా పెట్టుకోవాలి. ఫిస్టన్ ఉంది కదా, ఫిస్టన్ ఇన్ అని ఉంది కదా, ఇన్ అనేది పైకి రావాలా, కేపీసీ అని ఉంది కదా, అది కిందకి రావాలా. చూడండి, దానికి ఒక బుస్ వస్తుంది, బుస్ పెట్టి ఆ కరెంట్ రాడ్కి పెట్టాలా. చూడండి, ఆ విధంగా పెట్టుకోవాలి. పిస్టన్ పెట్టుకున్నాం కదా, నెక్స్ట్ మనం దానికి ఒక పేగింగ్ వస్తుంది బోర్కి. పేగింగ్కి మనం గమ్ అనేది రాసుకోవాలి, ఆయిల్ లీకేజ్ అవ్వకుండా. నెక్స్ట్ ఆ విధంగా పెట్టుకోవాలి. టైమింగ్ చైన్ ఉంది కదా, పైన పైన రావాలి హోల్ దాకా. అది ప్యాకింగ్ పెట్టుకున్నాం కదా, నెక్స్ట్ మనం పిస్టన్ ఉంది కదా, పిస్టన్కి రింగ్స్ ఉన్నాయి కదా, రింగ్స్కి మనం ఆయిల్ అనేది వేసుకోవాలి. ఆయిల్ వేసుకోకపోతే బోర్కి ఫ్రీ ఎక్కదు.
నెక్స్ట్ ఆయిల్ పెట్టాం కదా, నెక్స్ట్ మనం బోర్ అనేది పిస్టన్ ఎక్కించుకోవాలి. చూడండి, ఆ విధంగా పెట్టుకోవాలి. టైమింగ్ చైన్ అనేది పైకి రావాలి. ఆ హోల్ ఉంది కదా, ఆ హోల్ నుంచి బయటికి రావాలి. మెల్లగా ప్రెస్ చేయాలి. చూడండి, ఆ విధంగా పైకి రావాలి ఆ హోల్ నుంచి. ఆ బోర్ అనేది కరెక్ట్గా ఇంజన్కి కరెక్ట్గా ఫిట్ అయి ఉండాలి. పిస్టన్ ఉంది కదా, పిస్టన్ టాప్కి రావాలి. ఆ విధంగా టాప్కి రావాలి పిస్టన్. నెక్స్ట్ మనం టైమింగ్ చైన్ ప్యాడ్ ఉంది కదా, ప్యాడ్ అనేది పెట్టుకోవాలి అక్కడ బోర్కి. చూడండి, ఆ విధంగా పెట్టుకోవాలి. నెక్స్ట్ హెడ్ గేస్కెట్ ఉంది కదా, దాన్ని మనం గమ్మ అనేది పెట్టుకోవాలి లీక్ అవ్వకుండా. గమ్ రాసుకున్నాం కదా, నెక్స్ట్ మనం ఆ గేస్కెట్ ఉంది కదా, గేస్కెట్ అక్కడ బోర్కి పెట్టుకోవాలి. అది హెడ్ గేస్కెట్ అది. నెక్స్ట్ మనం హెడ్ ఉంది కదా, హెడ్ పెట్టుకోవాలి. చూడండి, సుత్త లైట్ కొట్టాలి. లైట్ కొడితే వెళ్ళిపోతుంది లోనకి. చూడండి, వెళ్ళిపోయింది లోనకి. ఆ విధంగా పెట్టుకోవాలి. నెక్స్ట్ 10 ఫీట్ నెట్లు వస్తాయి. రెండు రెండు నెట్లు అనేది పెట్టుకోవాలి. పెట్టుకుని ఫుల్ టైట్ చేసుకోవాలి. చూడండి, రెండు ఉన్నాయి కదా, రెండు ఫుల్ టైట్ చేసుకోవాలి. నెక్స్ట్ హెడ్కి 4 నెట్లు వస్తాయి. 4 నెట్లు వాచర్లు వస్తాయి. వాచర్లు పెట్టుకుని ఫుల్ టైట్ చేసుకోవాలి 12 రింగ్ రింగ్స్ తోటి.
ఆ విధంగా టైట్ చేసుకోవాలి Into mark. Next timing chain wheel ఉంది కదా, టైమింగ్ చైన్ వీల్ అనేది పెట్టుకోవాలి. అప్పుడు 1 కనిపిస్తుంది కదా, 1 అనేది పైకి రావాలి, 2 అనేది కిందకు ఉండాలి. అదే టైమింగ్. అది బోర్డులో పిస్టన్ ఉంది కదా, పిస్టన్ టాప్లో ఉండి ఇది 1లో ఉండాలి. హెడ్లో క్యామ్ సెట్ అనేది ఫ్రీగా ఉండాలి. ఫ్రీ సెక్షన్లో ఉంటేనే మనం 1లో పెట్టాలి పైకి, ఆ టైమింగ్లో ఉన్నట్టు. చూడండి, ఆ విధంగా పెట్టుకోవాలి. చైన్కి వీలు పెట్టుకున్నాం కదా, నెక్స్ట్ దానికి 2 నెట్లు వస్తాయి, 8 బీట్ నెట్లు. ఆ హోల్ ఉన్నాయి కదా రెండు, 8 బీట్ 2 నెట్లు వస్తాయి. ఆ 1 2లోనే మనం ఫుల్ టైట్ చేసుకోవాలి పెట్టి. 8 బీట్తో ఫుల్ టైట్ చేసుకోవాలి 2 నెట్లు. టైమింగ్ చైన్ కదలకుండా అంటే కింద వీలు ఉంది కదా, సెల్ఫ్ వీలు, సెల్ఫ్ వీల్కి మనం ప్లగ్ రెంచ్ అనేది సపోర్ట్ పెట్టి ఫుల్ టైట్ చేయాలి. నెక్స్ట్ మనం టైమింగ్ చైన్ టెన్షనర్ ఉంటుంది, టెన్షనర్ పెట్టుకోవాలి. దానికి రెండు నెట్లు ఉంటాయి. 10 టీ పనంతో మనం ఫుల్ టైట్ చేసుకోవాలి రెండు. చూడండి, చూడండి ఆ విధంగా ఫుల్ టైట్ చేసుకోవాలి. టెన్షనర్ పెట్టుకున్నాం కదా, నెక్స్ట్ మనం హెడ్ ఉంది కదా, రాగరామ్స్ మనం మెజర్మెంట్ చేసుకోవాలా.
రాగరామ్స్ ఉన్నాయి కదా, ఇవి కరెక్ట్గా మనం మెజర్మెంట్ చేసుకోవాలి. ఫుల్ టైట్గా ఉంటే మైలేజ్ ఇవ్వదు, అది లూజ్గా ఉండాలి, సైడ్కి పై ఉండాలి. అది సైడ్కి పై లేకపోతే మైలేజ్ అనేది ఇవ్వదు, సెల్ఫ్ నిలబడదు బండి. రాహరామ్స్ మెజర్మెంట్ చేసుకున్నాం కదా, నెక్స్ట్ మనం దానికి కవర్ వస్తుంది, రెడ్ కవర్. రెడ్ కవర్ అనేది పెట్టుకోవాలా. చూడండి, ఆ విధంగా పెట్టుకోవాలా. దానికి ఒక 2 నెట్లు వస్తాయి, 10 నెట్లు, 10 టీ పనతో మనం ఫుల్ టైట్ చేసుకోవాలి రెండు. నెక్స్ట్ మనం ప్లగ్ ఉంది కదా, ప్లగ్ అనేది పెట్టుకోవాలి ఇటుకి. చూడండి, ఆ విధంగా పెట్టుకోవాలి. నెక్స్ట్ మనం మ్యాగ్నెట్ కాయిల్ ఉంది కదా, మ్యాగ్నెట్ కాయిల్ పెట్టుకోవాలి అక్కడ. చూడండి, ఆ విధంగా పెట్టుకోవాలి. రెండు నెట్లు ఉంటాయి, రెండు నెట్లు కూడా ఫుల్ టైట్ చేసుకోవాలి 80 పనతోటి. నెక్స్ట్ మ్యాగ్నెట్ కవర్ ఉంది కదా, మ్యాగ్నెట్ కవర్ వేసుకోవాలి. నెక్స్ట్ మనం మ్యాగ్నెట్ కవర్ పెట్టుకోవాలి. దానికి వాచర్ ఒక నెట్ వస్తుంది, 14 రింగ్స్ తోటి ఫుల్ టైట్ చేసుకోవాలి. ఇంజన్ కవర్ వస్తుంది పైన, బ్లాక్ ఉంది కదా అది, దానికి ఒక నెట్ వస్తాయి, రెండు నెట్లు, అది ఫుల్ టైట్ చేసుకోవాలి. నెక్స్ట్ మనం సైలెన్సర్ బిగించుకోవాలి. దానికి కూడా 4 నెట్లు వస్తాయి, 4 నెట్లు కూడా ఫుల్ టైట్ చేసుకోవాలి.
వీడియోస్ కోసం మన iSmart garage channel subscribe చేసుకోండి.